నెక్స్ట్ లెసన్ సిక్స్త్ లెసన్ లోపల మనకు మొక్కల్లో ప్రత్యుత్పత్తిలో భాగంగా శాఖీయ అలైంగిక ప్రత్యుత్పత్తులు ఏ రకంగా జరుగుతాయి అనేటువంటిది ఉండే దాన్ని సిలబస్లో తీసేసాడు. అయితే దీంట్లో మనకు ఈ లెసన్ లోపల ఆవృత బీజ జీవిత చక్రం, ఇది ప్రత్యుత్పత్తిలో భాగంగా మొక్కల్లో ప్రత్యుత్పత్తిలో మనకు సిక్స్త్ లెసన్ లోపల ఆవృత బీజ మొక్కల జీవిత చక్రాన్ని మాత్రమే మన సిలబస్లో వచ్చాడు కాబట్టి దాన్ని గమనిద్దాం. అయితే మొక్కలు ప్రత్యుత్పత్తి ఏ రకంగా జరుగుతాయి, ఆవృత బీజ మొక్కలు వాటి యొక్క ప్రత్యుత్పత్తిని ఏ విధంగా జరుగుతాయి, వాటి యొక్క జీవిత చక్రం ఏ రకంగా పూరించుకుంటుంది అనే దాన్ని మనం గమనిస్తే, సాధారణంగా మొక్క శాఖీయ భాగాన్ని తీసుకుంటే వేర్లు, పత్రం మరియు కాండం, ఇంకా పుష్పం లాంటి భాగాలు మనకు అర్థం. పుష్పం లోపల కేసరాలు మరియు అండకోశాలు అనేటువంటి విస్తరించి ఉంటాయని మనం చెప్పాం. అయితే ఇక్కడ కేసరాలు అనేటువంటి ఇది కేసరాలు అనేటువంటి పురుష ప్రత్యుత్పత్తి అంగాలుగాను, అండకోశము అనేటువంటిది స్త్రీ ప్రత్యుత్పత్తి అండంగాను చెప్పుటాం. కేసరాల లోపల ప్రధానంగా కేసరదండము, పరాగకోశం అనేటువంటి నిర్మాణాలు ఉంటాయి. ఇంకా అండకోశం లోపల అండాశయము, కీలము, కీలాగ్రం అనేటువంటి నిర్మాణం ఉంటుందన్నాం. ఇంకా అండాశయం లోపల అండాలు అండన్యాస స్థానం పైన అతికి ఉంటాయన్నాం. అంటే అండాశయంలో అండాలు అనేటువంటి స్థూల సిద్ధ బీజాశయంలో అండంలో మనకు అండాలు అనేటువంటి మనకు విస్తరించి ఉంటాయి. అవి స్త్రీ సంయోగ బీజదాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ స్త్రీ సంయోగ బీజదాన్ని మనం ఇక్కడ పిండకోశము అంటాం. అండంలో మనకు పిండకోశం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. పిండకోశం లోపల స్త్రీ బీజకణం అనేటువంటిది స్త్రీ సంయోగ బీజంగా మనకు వ్యవహరిస్తుంది. అదే కేసరం లోపల కేసరదండము, పరాగకోశం ఉంటుంది. పరాగకోశంలో పరాగ రేణువులు అనేటువంటి పరాగకోశం లోపల పరాగకోశాన్ని సూక్ష్మ సిద్ధ బీజాశయముగా చెప్పడం. ఆ సూక్ష్మ సిద్ధ బీజాశయాల లోపల సూక్ష్మ సిద్ధ బీజాలు మనకి ఇక్కడ క్షేకరణ విభజన వల్ల మనకు ఏకస్థితికమైనటువంటి సూక్ష్మ సిద్ధ బీజాలు, వాటినే మనం ఇక్కడ పరాగ రేణువులు అంటాం. ఈ పరాగ రేణువు అనేటువంటిది అందులోపల కణ కణాల్లో కేంద్రక విభజన అనేటువంటి జరిగి రెండు పురుష బీజ పురుష సంయోగ బీజాలు విస్తరించి ఉండి అవి మనకు సంయోగం లోపల పాల్గొంటాయి. అదే స్త్రీ బీజ కణం లోపల మనకు స్త్రీ స్థూల సిద్ధ బీజాశయంలో ఏర్పడేటువంటి పిండకోశంలో ఆ పిండకోశం లోపల స్త్రీ బీజ కణం మాత్రమే మనకి ఇక్కడ ఇది స్త్రీ సంయోగ బీజంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ కణం అనేటువంటిది ఆ స్థూల సిద్ధ బీజాశయంలో ఉండేటువంటి అండంలో ఉండేటువంటి పిండకోశంలో కణ విభజన అనేటువంటిది జరుపుకొని అదే క్షయకరణ విభజన అనేటువంటిది జరిగినటువంటి పురుష బీజాలు ఈ స్త్రీ బీజ కణంతో కలిసి మనకు సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. దాన్నే మనం సంయుక్త సంయోగము అంటాం. ఇక్కడ రెండవ ఒక పురుష బీజ కణము స్త్రీ బీజ కణంతో కలిసి సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. రెండవ పురుష బీజ కణము మనకు అంకురచ్ఛదం పిండంలో ఉండేటువంటి అంకురచ్ఛదంలో అంకుర అంకురచ్ఛదాన్ని కలిసి ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకాన్ని ఏర్పరుస్తాయి. అయితే ఇక్కడ స్థూల సిద్ధ బీజాశయంలో లేదా అండ అండం లోపల ప్రధానంగా మూడు భాగాల్ని మనం గమనిస్తాం. ప్రధానంలో మొదటగా ఒక కేంద్రకం ఉంది కదా, ఈ కేంద్రకం అనేటువంటిది కేంద్రక విభజన అనేటువంటిది జరుపుకొని కేంద్రక సమ విభజన జరుపుకొని రెండు కేంద్రకాలు, ఆ తర్వాత నాలుగు కేంద్రకాలు, ఆ తర్వాత ఎనిమిది కేంద్రకాల స్థితిని కలిగి ఉంటుంది. ఎనిమిది కేంద్రకాల్లో మనకు రెండు కేంద్రకాలు ద్వయస్థితికంగా మధ్యస్థంగా విస్తరించి ఉంటాయి. మూడు కేంద్రకాలు ప్రతిపాద కణాలుగాను, రెండు సహాయ కణాలుగాను, ఒకటి స్త్రీబీజ కణంగాను మనకు ఎనిమిది కేంద్రకాలు ఏడు కణాల స్థితిలో ఈ పిండకోశం అనేటువంటిది స్త్రీ సంయోగ బీజం అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఇందులో ఒక పురుష బీజకణం అనేటువంటిది మనకు స్త్రీ బీజకణంతో సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తుంది. సంయుక్త బీజం అనేటువంటిది పిండంగాను, పిండం మళ్ళీ ఈ పిండం లోపల మనకు బీజదళాలు అనేటువంటి వాటి యొక్క సంఖ్య ఆధారంగా రెండు కానీ ఒకటి కానీ ఉండొచ్చు. ఆ బీజదళాలకు మనకు అంకురచ్ఛదం నుంచి ఆహారంగా స్వీకరించి బీజదళాలు అనేటువంటి పెరిగి మనకు పిండం అనేటువంటిది పెరిగి మనకు ప్రాథమికమైనటువంటి మొక్కని ఏర్పరుస్తుంది. అయితే ఈ అంకురచ్ఛదం అనేటువంటిది మొదటి కేంద్రకం అనే ఒక పురుష బీజకణము స్త్రీ బీజకణంతో కలిసి సంయుక్త బీజాన్ని ఏర్పరిస్తే, రెండవ పురుష బీజకణం అనేటువంటిది ద్వయస్థితికమైనటువంటి కేంద్రకంతో కలిసి ద్వయస్థితికమైనటువంటి కేంద్రకంతో కలిసి ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. ఈ ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకమే పిఈఎన్ అంటారు, ప్రాథమిక ప్రైమరీ ఎండోప్లాస్మిక్ న్యూక్లియస్. ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకం నుంచే మనకు అంకురచ్ఛదం అనేటువంటిది అంకురచ్ఛదం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ అంకురచ్ఛదం అనేటువంటిది పిండం పెరగడానికి లేదా ఈ పిండం పెరిగి మొక్కగా ఎదగడానికి బీజదళాలకు ఈ అంకురచ్ఛదం అనేటువంటిది వినియోగించుకొని మొక్క ఎదగడానికి తోడ్పడుతుంది. ఈ రకంగా కొత్తగా మనకు ఒక మొక్క అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే ఆవృత బీజ మొక్కల్లో వాటి యొక్క జీవిత చక్రం లోపల మనం గమనిస్తే ఇక్కడ ప్రధానమైనటువంటి దశ మనకు సంయోగ బీజ దశ అయినప్పటికీ కూడా ఇక్కడ సిద్ధ బీజ తరం అనేటువంటిది ఎక్కువగా విస్తరించి ఉంటుంది. అంటే సంయోగ బీజం అనేటువంటిది స్వతంత్రంగా జీవించలేదు. ఈ పరాగ రేణువులు లేదా పరాగకోశాలు అనేవి స్వతంత్రంగా జీవించలేవు. దేనిపైన? ఈ సిద్ధ బీజం పైనే అతుకుని ఉండి అవి మనకు ఆధారపడి ఉంటాయి. అయితే ఈ రకంగా పరాగకోశంలో విడుదలైనటువంటి ఆ పరాగ రేణువులు అనేటువంటిది గాలి ద్వారా కానీ ఇతర కారకాల ద్వారా ఇక్కడ కీలాగ్రాన్ని చేరి కీలాగ్రం పైన మొలకెత్తి మనకు అండంలోనికి ప్రవేశించి ఈ పద్ధతి అనేటువంటిది జరుగుతుంది. ఇది ఆవృత బీజ మొక్కల జీవిత యొక్క చక్రం. ఇంకా నెక్స్ట్ క్లాస్ లోపల ఈ లైంగిక ప్రత్యుత్పత్తి ఏ రకంగా జరుగుతుంది, వీటి యొక్క నిర్మాణాలు ఏ రకంగా ఉంటాయి అనేటువంటిది నెక్స్ట్ లెసన్ లోపల మనం గమనిస్తాం.